శక్తి యొక్క స్విత్త అంశం ఏ విధంగా పనిచేస్తుందో తెలిపే ఓ విధమైన కథ ఇది. ఓసారి ఏం జరిగిందంటే అనేక మంది రాక్షసులు ప్రపంచంపై ఆధిపత్యం చెలాయించడం మొదలుపెడతారు. ఎన్నో దుష్ట శక్తులు ప్రపంచాన్ని తమ ఆధీనంలోకి తీసుకోవడం మొదలుపెడతారు. కాబట్టి కాళికాదేవి ఉగ్రరూపం దాలుస్తుంది. తను విజృంభించినప్పుడు తనను ఎవరూ ఆపలేరు. తను ఎదురొచ్చిన అన్నిటినీ వధిస్తూ వెళ్తుంది. కారణానికి మించి, అవసరానికి మించి, చేయాల్సిన చర్యలు మించి ఆమె ఉగ్రరూపం కొనసాగుతూనే ఉంటుంది. ఆమె ఉగ్రరూపం ఎంతటికి ఊపందుకుందంటే ఇక అది తగ్గజాలదు. అలాగే ఆమె వధిస్తూ పోతూనే ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా వెళ్ళి ఆమెను ఆపే సాహసం చెయ్యరు. అప్పుడు వాళ్ళు శివుణ్ణి ఆశ్రయించి ఆమె ఈ విధంగా చెలరేగుతుంది. ఆమె మీ పత్ని. దయచేసి ఆమెను శాంతి పరచడానికి ఏమైనా చెయ్యండి. కాళికాదేవి గురించి తనకు తెలుసు కాబట్టి శివుడే దగ్గరికెళతాడు. కోపంతో లేక యుద్ధం చేసే ఆలోచనతోనో కాదు. ఊరికే అలా వెళతాడు. కానీ కాళికాదేవి శక్తి ఏ స్థాయిలో చేరుకుందంటే అది శివుణ్ణి నేలమట్టం చేస్తుంది. తను ఆయన మీద నిల్చున్నప్పుడు గాని తను ఏం చేసిందో తను గ్రహించదు. అప్పుడు తను నిమ్మళించి ఆయనతో మళ్ళీ జీవాన్ని ఊదుతుంది.